అన్నగారు గురిందపల్లి వేమయ్య గారు, పీటీఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నివాళులు.
ఈరోజు మిత్రులు, పీటీఏ నాయకులు పాలపర్తి బాలాజీ గారి యొక్క తండ్రి గారు పాలపర్తి నాచార్య గారి యొక్క అంతిమయాత్రలో పాల్గొనడం అనేది చాలా సంతోషం. బాలాజీ ఒక నూతనమైన శకానికి ఒక శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు మా తండ్రి గారి యొక్క అంత్యక్రియలు సిద్ధిజంలో చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది కూడా మనందరం కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం ఉంది. మరి ఒక ఆణిముత్యాల లాంటి కుమారుని మరి నాంచారి గారు ఈ యొక్క వదిలి ఇక్కడ మరి ఈ ప్రాంతంలో అనేక రకాలైన సేవలు చేయడానికి, అనేక రకాల వారికి మరి సందేశాలు ఇవ్వడానికి బాలాజీ చాలా ముందుంటాడు. మరి మేము ఇద్దరం కలిసి నూర్పుల పాఠశాలలో పనిచేస్తూ ఉన్నాం. మరి చాలా సందర్భాల్లో కూడా కొన్ని సమయాల్లో మేము కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు బాలాజీ ఎప్పుడు కూడా ఒక నీతి న్యాయానికి పట్టుబడిన వ్యక్తిగా నేను చాలాసార్లు ఆయన గమనించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి మా తండ్రి గారి యొక్క అంత్యక్రియల్లో మమ్మల్ని అందరినీ పాల్గొనడం చేసినందుకు వారికి మా ప్రగాఢమైన సంతానం తెలియజేస్తూ.